యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం దేవుడా నీతో రాజకీయ ఆటలా అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇంకా నలుగురితో సబ్స్క్రైబ్ చేపిస్తే ఇదే వీడియో పది నుంచి ఇరవై మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్టు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. అంతా రాజకీయం. ఈ రాజకీయ చదరంగంలో ఎవరు ఏ విధమైన రాజకీయ పావులు కదుపుతున్నారో అర్థం కావడం లేదు. భక్తుల మనోభావాలను దెబ్బతీసి ఆ భక్తులతో రాజకీయ ఆటల, దేవుళ్ళతో రాజకీయ ఆటల, దేవుళ్ళ మీద లేనిపోని రాజకీయం చేస్తూ ఉన్నారు. దేవుళ్లకు మేలు చేయాల్సింది పోయి దేవుళ్లకు కీడు చేస్తూ ఉన్నారు. ఆ దేవుళ్ళకే కీడు చేస్తూ ఉన్నారంటే వీరి రాజకీయ నాటకం దేవునికి తెలియదా? దేవుడు ఏమైనా దేవుడు కదా? దేవునికి వీళ్ళు ఆడే రాజకీయ నాటకాలు తెలియవా? ఎందుకు వీళ్ళు రాజకీయ నాటకాలకు తెరలేపారో అర్థం కాని పరిస్థితి. ముఖ్యంగా ఇటీవల కాలంలో తిరుమల తిరుపతి లడ్డు విషయంగా ఎన్నో రకాలైన ఆరోపణలు వస్తూ ఉన్నాయి. దీంట్లో నిజమెంత, అబద్ధమెంత? రాజకీయ చదరంగం ఆడుతూ ఉన్నారు. ఈ రాజకీయ చదరంగం ఆడడంలో తప్పు లేదు, కానీ భక్తుల మనోభావాలను దెబ్బతీస్తూ ఉన్నారు. భక్తులు అంతా కూడా గమనిస్తూ ఉన్నారు, హిందువులంతా కూడా గమనిస్తూ ఉన్నారు, మొత్తం దేవుని నమ్ముకున్న ప్రజానీకం అంతా కూడా గమనిస్తూ ఉన్నారు. ఎవరి రాజకీయం ఎంత, ఎవరి రాజకీయం ఏం చేస్తున్నారు అనేది భక్తులు ఆ తర్వాత ప్రజానీకం గమనిస్తూ ఉన్నారు. ఇది ఈ రాజకీయ నాయకులకు తెలియదో ఏమో. వీళ్ళ విషయాల పక్కన పెడితే ఇదంతా దేవునికి తెలియదా? దేవుడితో రాజకీయాల అనేది ఎన్నో రకాలైన పరిస్థితులు వీళ్ళు కొనసాగిస్తూ ఉన్నారు. ప్రస్తుతం ఈ లడ్డు విషయంగా, తిరుమల తిరుపతి లడ్డు విషయంగా వైఎస్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ నెల ఇరవై ఎనిమిది అన్ని దేవాలయాల్లో ప్రక్షాళన కార్యక్రమాలు చేపడతాడు అంట. అన్ని దేవాలయాల్లో పూజా కార్యక్రమాలు చేపట్టాలి అంట. వాళ్ళ కార్యకర్తలు, నాయకులు అన్ని దేవాలయాల్లో పూజలు చేపట్టి మన మీద ఆరోపణలు చేస్తూ ఉన్నారు అని ఖండించే ప్రయత్నం చేయాలి అని అందరం కూడా ఈ నెల ఇరవై ఎనిమిదిన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి దేవాలయాల్లో పూజలు చేయాలి అంట, ప్రక్షాళన పూజలు అంట. అటు తర్వాత పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ కూడా ఎన్నో రకాలైన కార్యక్రమాలను చేపడుతూ ఉన్నాడు. ఆయన కూడా ప్రక్షాళన కార్యక్రమం అని. అటు తర్వాత నారా చంద్రబాబు నాయుడు ఆరోపణలు చేస్తూ ఉన్నాడు, ఇది జగన్ తప్పిదమే అని. లడ్డు విషయంగా నేరం తప్పదు, శిక్ష తప్పదు, ఎవరైతే అన్యాయంగా అక్రమంగా లడ్డు వ్యవహారంలో అవినీతికి పాల్పడింటారో వాళ్ళను చట్టరీత్యా వాళ్ళ మీద చర్యలు తీసుకుంటామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చెప్పుకుంటూ వస్తూ ఉన్నారు. ఇకపోతే భారతీయ జనతా పార్టీ కూడా కేంద్రం కూడా సీరియస్ అయినట్లు వార్తా కథనాలు వస్తూ ఉన్నాయి. అంటే ఇక్కడ ఎవరు తప్పిదము, ఎవరు ఏం చేస్తున్నారు? మేమేమో తప్పు చేయలేదు అని ఈ నెల ఇరవై ఎనిమిదిన ఆరోపణలు ఎదుర్కొంటున్న ప్రభు మా అప్పటి ప్రభుత్వం, అప్పటి మాజీ ముఖ్యమంత్రి ఎప్పుడు ఈ నెల ఇరవై ఎనిమిదిన దేవుళ్ళ మీద పడతాడు అంట, దేవుళ్ళ దగ్గర పూజలు చేయిస్తాడు అంట వాళ్ళ కార్యకర్తలతో, నాయకులతో. చంద్రబాబు నాయుడు ప్రస్తుత ముఖ్యమంత్రి అవినీతిని బయటికి లాగుతాం, లడ్డు విషయంగా అవినీతి ఎవరు చేశారో అనే విషయంగా, ఆ నెయ్యి విషయంగా పట్టబయలు చేస్తామని ఆయన పోలీసుల అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. భారతీయ జనతా పార్టీ కూడా సీరియస్ అయ్యింది. పవన్ కళ్యాణ్ కూడా దీని మీదనే స్పందిస్తూ ఉన్నాడు. హిందువులు హిందూ తత్వం అని పవన్ కళ్యాణ్ కూడా ముందుకు పోతూ ఉన్నాడు. అసలు ఏం జరుగుతుంది, నిజానిజాలు ఎవరివి, తప్పిదాలు ఎవరివి అనేది ప్రజలు కూడా గమనిస్తూ ఉన్నారు. ప్రజలు కూడా అన్నీ తెలుసు. కానీ ప్రజలను మోసం చేసేందుకు, ప్రజలను ఏదో భ్రాంతిలో నింపేందుకు, ప్రజలతో గేమ్స్ ఆడేందుకు ఎవరి రాజకీయ చదరంగం వాళ్ళు ఆడుతూ ఉన్నారు. ఇది పక్కన పెడితే దేవునితో కూడా రాజకీయ చదరంగం ఆడుతూ ఉన్నారు. దేవుడా నీతో రాజకీయ ఆటలా అనేది ఆ దేవుడే గమనిస్తూ ఉంటాడు. ఎవరి తప్పు ఎవరిది ఒప్పు అనేది ఈ చిన్న సారాంశం. అన్యదా ఇది ఎవరిని తప్పులు పట్టడానికి ఎవరిని ఉద్దేశించి ఈ వీడియో చేయలేదు. తప్పులు ఉంటే క్షమించగలరు. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. నమస్తే.